భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని యాపలగడ్డ శ్రీ పగిడిద్దరాజు గద్దెల దగ్గర నుండి ఆదివాసీ ధర్మ యుద్ధానికి గుండాల పరిధి గ్రామాలైనటువంటి యాపలగడ్డ, ముత్తాపురము, జగ్గాయిగూడెం, పోతిరెడ్డిగూడెం, మటన్లంక, సాయనపల్లి, దామరతోగు, రోళ్లగడ్డ, నర్సాపూరు, పడుగోనిగూడెము, గుండాల, కొడవటంచ, నాగారము మిగతా గ్రామాలన్నీ ఈరోజు భద్రాచలంలో జరిగే ధర్మయుద్ధానికి ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించే దిశగా ఈ సభకు వెళ్ళడం జరుగుతుంది. దీనికి గాను మండల ఆదివాసీ జేఏసీ నాయకులు పెండకట్ల నాగరాజు మాట్లాడుతూ ఈ పోరాటము చివరి దశలో ఉంది అని అందరూ తప్పకుండా ఇంటింటా ప్రతి ఒక్కరూ రావాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఊకే రామకృష్ణ, తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు ఆర్ఎం సందీప్, మండల నాయకుడు తెల్లం భాస్కర్, అలాగే సంక్షేమ పరిషత్తు నాయకులు పూనెం రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కేసు ఉందో దాని ఫైనల్ జడ్జిమెంట్కి వస్తున్న ఈ తరుణంలో మన బలాన్ని, మన యొక్క వాయిస్ని ప్రపంచానికి వినబడేలా ఈరోజు ఆ సమావేశం అనేది జరగబోతుంది. మహార్యాలీ మరియు ధర్నా అనేది నడవబోతుంది. ఈరోజు గుండాల మండలంలో గత 5 రోజులుగా ప్రచారం చేయటం జరిగింది. విశేష స్పందనతో ఈరోజు పగిడిద్దరాజు సన్నిధిలో స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకొని ఈరోజు ఇక్కడి నుంచి దాదాపు ఒక 500 మందితోటి ఈరోజు మనం ఆ సమావేశానికి వెళ్ళటం జరుగుతుంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మనం గెలుస్తాము. దొడ్డిదారిన వచ్చినటువంటి లంబాడోన్ని ఈరోజు తరమటానికి మన దేవతలు కానీ మన సమాజం కానీ అందరూ కూడా కంకణం కట్టుకొని ఈరోజు మనం బయలుదేరటానికి సిద్ధమైనాం. అక్రమంగా వచ్చి ఒక పందికొక్కు వలె బలిసిన ఈ లంబాడ సామాజిక వర్గాన్ని మనం ఈరోజు తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనం తరిమి కొడతాం. వివిధ రాష్ట్రాలలో ఉన్న ఎంపీలని, ఎమ్మెల్యేలను కూడా మనం కూడగట్టుకొని క్రమశిక్షణతో అంతే విజ్ఞతతో మళ్ళీ తిరిగి తమ తమ గుడాలకి చేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈసారి కొమరం భీం కొట్టే దెబ్బకి సంకీమాత బంగాళాఖాతంలో పడాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ కేసును మనం గెలవబోతున్నాం, గెలిసే తీరుతున్నాం. భవిష్యత్తు మనదే, సీట్లు మనయే, రాజ్యం మనదే, గోండ్వానా రాజ్యం కూడా మనమే ఏలబోతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, హలో ఆదివాసీ. తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను వెంటనే, తొలగించాలి ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను వెంటనే. జై ఆదివాసీ.